ఈ వీడియోలో మనం ఆది శంకరాచార్యులు గారు రచించిన దక్షిణామూర్తి స్తోత్రానికి అర్థం తెలుసుకోబోతున్నాం. ఆది శంకరాచార్యులు అంటే ఈ జగత్తుకి జగద్గురు, శివ శివుడికి ఒక అంశ భూమి మీద వచ్చి నడియాడింది. బ్రతికింది ముప్పై రెండేళ్ళ అయినా సాధించింది ఎంతో. ఆరేళ్ల వయసులో కనకధార రాశారు, పదేళ్ల వయసులో సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం రచించారు. సో అటువంటి మహానుభావుడు రాసిన స్తోత్రానికి అర్థాన్ని తెలుసుకుని చేస్తే, అది మీ జీవితంలో ఆచరిస్తే దానికి విలువ ఉంటుంది, దానికి సంబంధించిన ఫలితం మీరు పొందగలుగుతారు. సో ఇది చేస్తే పుణ్యం వస్తుంది, అది చేస్తే పాపం పోతుందని నేను చెప్పను. ఎందుకంటే ఏదైనా అర్థం తెలుసుకుని దాన్ని మనం ఆచరిస్తే తప్ప అది మన జీవితానికి ఉపయోగపడదు అనేది నేను చాలా గట్టిగా నమ్మింది. సో ఈ ఈ దక్షిణామూర్తి స్తోత్రంలో పది శ్లోకాలు ఉంటే అందులో మొదటి శ్లోకాన్ని మనం ఈరోజు అర్థంతో పాటు తెలుసుకుంటాం. ఓం విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నిజాంతర్గతం పశ్యన్యాత్మని మాయయా బహిర్వోద్భూతం యదా నిద్రయ యత్ సాక్షాత్కృతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఇది మొదటి శ్లోకం. దీని అర్థం వచ్చి ఇక్కడ స్వామివారు మనకేం చెప్పాలనుకుంటున్నారంటే, ఒక పెద్ద అద్దాన్ని తీసుకొచ్చి చాలా పెద్ద నగరం ముందు పెడితే అప్పుడు మనకు ఆ నగరం అద్దంలో కనిపిస్తుంది కదా. అంటే అది ఆ నగర ప్రతిబింబం మాత్రమే, అసలైన నగరం కాదు కదా. అలాగే నువ్వు చూస్తున్న ఈ ప్రపంచం మొత్తం నీలోనే ఉంది, దాని ప్రతిబింబాన్ని నువ్వు బయట చూస్తున్నావు. అంటే ఇప్పుడు నీకు బయట కనిపించేది అంతా నీలో నుంచి వచ్చి నీ మనసు అనే తెర ద్వారా నీకు బయటకు కనిపిస్తుంది అని చెప్తున్నారు స్వామివారు. ఇది కొంచెం నమ్మశక్యంగా ఉండదు. అందుకే మన కోసమని మళ్ళీ ఏం చెప్తున్నారు, మనం అలా చెప్తే నమ్మం కాబట్టి ఏం చెప్తున్నారు, ఇంకో ఉదాహరణ చెప్తున్నారు అదే శ్లోకంలో. మీరు నిద్రపోయినప్పుడు మీకు కల వస్తుంది అనుకోండి. ఆ కలలో మీరు ఎక్కడికో వెళ్ళున్నారు, అక్కడ మిమ్మల్ని ఎవరో తరుముకుంటున్నారు, వాళ్ళకు మీరు దొరకకుండా పరిగెత్తున్నారు. తర్వాత కొంచెం సేపటి తర్వాత దొరికేశారు, వాళ్ళు మిమ్మల్ని పట్టుకొని బాగా కొడుతున్నారు. కొంచెం మీకు ఆ నొప్పులు తట్టుకోలేక మీరు ఏడవడం మొదలుపెట్టారు. అయినా కూడా వదలడం లేదు వాళ్ళు, ఎంత అడుక్కున్నా మిమ్మల్ని వదలడం లేదు. మీరు సడన్గా మీరు నిద్ర నుంచి లేచి కళ్ళు తెరిచారు, చూసుకుంటే వీపంతా చూసుకుంటున్నారు, ఇది నొప్పి తగిలినట్టుంది కానీ ఇప్పుడు లేదు, కానీ కళ్ళల్లో మాత్రం నీళ్ళు వస్తున్నాయి. దాంతోపాటు మీ గుండె వేగం కూడా చాలా పెరిగింది. ఇప్పుడు చెప్పండి, ఇది ఎలా సాధ్యం? ఇది మీకు అసలు జరగలేదు, జరిగింది కల్లో, కానీ మీ కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. ఒక మనిషి పరిగెత్తే గుండె వేగం ఎలా పెరుగుతుందో అలా పెరిగింది ఇప్పుడు మీకు. అది ఎలా సాధ్యం?
అది అబద్ధం అన్న విషయం మీకు తెలుసు. ఎప్పుడు మీరు నిద్ర మేల్కొన్నాక. నిద్రలో ఉన్నంతసేపు అది మీకు నిజమే కదా. అలాగే మీరు ఏదైతే ఇప్పుడు బయట చూస్తున్నారో ఇది మొత్తం నిజమే. ఎప్పటి వరకు ఇది మీరు చూస్తున్న నిజం, అది కూడా మీలో నుంచి బయటకు ప్రతిబింబిస్తుంది. మీకు సరైన గురువు దొరికి ఆ జ్ఞానాన్ని పొందేంత వరకు ఇది నిజంలాగే కనిపిస్తుంది. ఇది కూడా బయట జరగడం లేదు, మీలోనే జరుగుతుంది. మీలో జరిగేది మీ నుంచి బయటపడి మీరే చూస్తున్నారు. ఇది ఎంత అద్భుతమైన విషయం ఆలోచించండి ఒకసారి. స్వామివారికి అప్పుడు సరైన ఉదాహరణ లేక చెప్పలేకపోయారేమో, కానీ ఇప్పుడు మనకు చాలా ఉదాహరణలు ఉన్నాయి చెప్తే. ఇప్పుడు మీరు ఒక సినిమాకి వెళ్ళారు, సినిమా హాల్కి. అక్కడ తెర మీద సినిమా వేస్తున్నారు, సినిమా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ జరుగుతున్న సినిమా తెర మీద జరుగుతుందా, ఇంకెక్కడైనా జరుగుతుందా? మనకు మాత్రం తెర మీద జరిగినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఆ సినిమాలో సినిమాని మార్చాలి అంటే ఎక్కడ మార్చాలి? తెర మీద మారుస్తారా? మనకు ప్రొజెక్టర్ అని ప్రొజెక్టర్ రూమ్ నుంచి సినిమా పడుతూ ఉంటుంది. అంటే ఈ సినిమా మొత్తం జరిగేది ప్రొజెక్టర్లో జరుగుతుంది. జరిగే ప్రొజెక్టర్లో జరిగి మనకు తెర మీద దాని కాంతి పడి మనకు కనిపిస్తుంది, అంతే కదా. ఇప్పుడు మీరు సినిమా మార్చాలంటే ప్రొజెక్టర్లో మార్చాలి, అంతేగాని తెర మీద మార్చలేరు కదా. అలాగే మీకు బయట జరిగే ప్ర ప్రపంచంలో బయట జరిగేది మొత్తం లోపల జరుగుతుంది, దాని ప్రతిబింబం మీరు బయట చూస్తున్నారు, అంతే. అప్పుడు మీకు ఏదైనా బయట విషయాల్ని మార్చాలి అంటే మొదట లోపల మార్చాలి. సినిమాని మార్చాలంటే ప్రొజెక్టర్లో ఎలా మార్చాలో తెర మీద మార్చడం కుదరదు. అలాగే బయట ప్రపంచంలోది మీరు ఎంత పెనుగులాడినా ఎంత మార్చాలని ప్రయత్నించినా మీ తరం కాదు. అదే మీరు లోపలికి ఒక్కసారి వెళ్ళి లోపల జరుగుతున్న చిత్రాన్ని చూసి దాన్ని మార్చగలిగితే బయట సునాయాసంగా మారిపోతుంది. ఇది మనకు స్వామివారు చెప్పాలని ప్రయత్నించారు ఫస్ట్ శ్లోకంలో. సో అలా ఇలాంటి గురువు గారు దొరికినప్పుడు మా మేము బయట పడగలము. ఆ బయట ఆ బయట పడేదానికి ఆ బయట పడడానికి ఆ రూపాన్ని ఇచ్చి మాకు ఇలా ఇలాంటి జ్ఞానాన్ని ఇస్తున్న దక్షిణామూర్తికి మేము నమస్కారం చేస్తున్నాము అని స్వామివారు ఫస్ట్ శ్లోకాన్ని ముగిస్తున్నారు. సో ఇలాంటి ఉదాహరణలు ఇంక రాబోయే శ్లోకంలో స్వామివారు ఎన్నో చెప్తారు. మీకు మీరు నమ్మడానికి వీలు కానీ చాలా చాలా విలువైన అర్థాలతో చెప్తారు. సో మీరు దాన్ని చూడడానికి, విని మీ జీవితంలో ఆచరించడానికి. ఇప్పుడు మీరే ఒకసారి ఆలోచించుకోండి. మీ కళ్ళు తెరిచినప్పుడు ప్రపంచం ఉంది, మీరు కళ్ళు మూసి ఈ ప్రపంచం లేదు. ప్రతి ఒక్కరికి వేరు ప్రపంచం ఉంటుంది. ఈ విషయం మీరు బాగా ఆలోచించుకోవాలి. ఇప్పుడున్న సైంటిస్టులు చాలామంది చెప్తున్నారు ప్రతి ఒక్కటి ప్రపంచం వేరు అని. ఈ ఆది శంకరాచార్యులు ఎప్పుడో చెప్పారు. మీ మనసు అనే తెర మీద మీ లోపల మీ ఆత్మలో జరుగుతున్న సన్నివేశాన్ని మీ మనసు అనే తెర మీద ప్రతిబింబించి దాన్నే మీరు చూస్తూ దాన్నే మీరు ఆనందపడుతున్నారు. అంటే మీ లోపల మీరే చూస్తూ ప్రపంచం బయట ఉంటుంది బయట ఉంది అనుకుని మాయలో ఉన్నారు. ఈ మాయ నుంచి ఒక్కసారి బయట వచ్చారంటే మీరు ఆత్మ అని మీకు తెలిసిపోతుంది. దాన్ని మనకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు దక్షిణామూర్తి స్వామి ఆయన స్వరూపంతో. అందువల్ల లాస్ట్లో స్వామివారికి నమస్కారం చేస్తున్నారు ఆది శంకరాచార్యులు. సో మీ రోజు జరిగే జీవితంలో జరిగే అనుభవాలతో మీరు దీన్ని నేర్చుకోవచ్చు, ప్రయత్నించి చూడండి. ఏదైనా పెద్ద కష్టమో లేదా పెద్ద సన్నివేశం వచ్చినప్పుడు మీరు ఒక్కసారి గట్టిగా కళ్ళు మూసుకొని లోపల ఇప్పుడు జరిగే సన్నివేశాన్ని లోపల మళ్ళీ చిత్రీకరించుకొని దాన్ని మారినట్టు మీ మీ మనసుతో మీరు చూడండి. మళ్ళీ ఒకసారి కళ్ళు తెరవండి. అది ఇప్పుడు బయట జరిగేది చాలా వరకు మారిన సందర్భాలు ఉన్నాయి. ఇది చాలా పెద్ద పెద్ద వాళ్ళు చేశారు ఈ ప్రయోగాలు. అంటే వాళ్ళు కళ్ళు మూసుకొని ధ్యానంలోకి, కొంతమంది ధ్యానంలోకి వెళ్ళి మారుస్తారు. ఇది కొన్ని రహస్యాలు, నేను కొన్ని చెప్పకూడదని చెప్పడం లేదు, కానీ మీకు ఉదాహరణ చెప్తున్నా. కంచి పరమాచార్య స్వామి వారు ఏదైనా ఎవరైనా కష్టంతో వచ్చినా ఏదైనా బాధతో వచ్చినా ఒక్కసారి కళ్ళు మూసుకునేవాళ్ళు. కళ్ళు మూసుకొని ఇప్పుడు ఒక పాప చ రోగంతో వచ్చింది స్వామివారి దగ్గరికి, కంచి కంచి చంద్రశేఖర సరస్వతి స్వామివారి దగ్గరికి. ఆ పాప బాధ తీర్చడానికి స్వామివారు కళ్ళు మూసుకొని ఆ పాప రోగాన్ని నయం చేసినట్టు ఒక ఒక సృష్టిని, స్వామివారి సృష్టిని ఆయన సృష్టించుకుని కళ్ళు తెరిచారు. ఇప్పుడు స్వామివారి సృష్టిలో ఆ పాపకి రోగం నయం అయింది. ఆ సృష్టిని బయట ప్రతిబింబిస్తారు కళ్ళు తెరిచి, ఆ పాపకి నిజంగా రోగం నయం అవుతుంది. ఇలాంటి అద్భుతాలు చాలా ఉన్నాయి, గొప్ప గొప్ప వాళ్ళు చేసిన అద్భుతాలు. సో దీన్ని మన జీవితంలో మనం కూడా అన్వయించుకోవాలి అంటే ఇలాంటి ఈ ఆదిశంకరాచార్యులు స్వామివారు చెప్పినటువంటి ఉదాహరణ తీసుకొని ప్రయత్నం చేసి చూడండి. నిజంగానే మీకు చాలా పెద్ద కష్టం లేదా పెద్ద బాధ వచ్చినప్పుడు కళ్ళు మూసుకొని దాన్ని వేరే విధంగా ఊహించుకొని చిత్రీకరించి కళ్ళు తెరిచి చూడండి, అది మారుతుంది, ఖచ్చితంగా మారుతుంది. అదే స్వామివారు ఇక్కడ చెప్పారు, మీ మ మీ లోపల జరిగే ప్రపంచాన్ని బయట బయట కనిపిస్తుందని భ్రమలో మీరున్నారు, ఇది బయట జరగడం లేదు, పూర్తిగా మీ మనసులో మీ ఆత్మలో జరుగుతుంది. మీ మనసు అనే తెర ద్వారా కళ్ళు తెరిచి బయట చూసుకుంటున్నారు అంతే అని స్వామివారు చెప్పడానికి ప్రయత్నించారు. సో ఇది మన జీవితంలో మనం అన్వయించుకుంటే చాలా కష్టాలు తీరుతాయి. అందుకే ఈ స్తోత్రం చదివినప్పుడు కష్టాలు తీరుతాయని చాలామంది చెప్తారు. కానీ దీని అర్థం తెలుసుకొని చేసినప్పుడు మాత్రమే మనకు ఆ కష్టం తీరుతుందనేది నా ఒక్క ఒపీనియన్. ఏదేమైనా మీరందరూ దీన్ని తెలుసుకుని మీ జీవితానికి ఆచరించుకోవాలని కోరుకుంటూ ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః.